జై గురుదత్త. ఈ పూట ఈ కాసిన ఉన్నవన్నీ కలిపి కలగలుపు కూరలో చేస్తున్నాను. ముందు ఒక్క స్పూన్ నూనెలో ఈ బీన్స్ వేసి వేయించుకుని మూత పెడితే మగ్గుతుంది కొద్దిగా. ఇప్పుడు ఒక పచ్చిమిరపకాయ ముక్కలు తరిగి వేసుకుని ఆ రెండు వంకాయలు కూడా ముక్కలు తరిగి వేసేసి సరిపడినంత ఉప్పు వేసి ఒక్కసారి వేయించేసి టమాటా ముక్కల్ని వంకాయ ముక్కల్లాగే తరుక్కోవాలి, అంటే అదే సైజులో. ఇలా ఒక్కసారి అడుక్కి పైకి కలిపేసి మూత పెడితే మగ్గుతూ ఉంటాయి. ఈలోపు మసాలా మెంతి మజ్జిగ చేస్తున్నాను, బాగుంటుంది. ఒక 2 స్పూన్లు నూనెలో ముందు మెంతులు, ఆవాలు, ఇవి ఒక్క స్పూన్ సగ్గుబియ్యం వేసాను. అలాగే వాము, కొద్దిగా ఇంగువ, పచ్చిమిరపకాయ ముక్కలు, ఎండుమిరపకాయ ముక్కలు. ఈ పోపు ఇలా వేయించుకుని కరివేపాకు వేసుకోవాలి కొద్దిగా. కరివేపాకు ఒక గుప్పెడంత గ్రైండ్ చేసి వేస్తే ఇంకా బాగుంటుంది. 2 వెల్లుల్లిపాయ రేకలు ఇలా చితకొట్టి వేసేసి కొద్దిగా పసుపు, ఒక్క స్పూన్ ఆవు నూనె వేశాను. ఆ పోపు వేడి మీద వేస్తే చాలు, అంతే. ఈ పోపు చల్లారిన తర్వాత మజ్జిగలో సరిపడినంత ఉప్పు వేసి కలిపేయడమే. నచ్చితే కనుక ఉల్లిపాయ ముక్కలు రేకల్లో ఒలుచుకుని ముక్కలు తరిగి వేసి కలుపుకుంటే ఇంకా బాగుంటుంది. నేను ఒకసారి వేస్తాను, ఒక్కోసారి వేయను. ఇప్పుడు వేసాను. ఇక ఈ మగ్గిపోయిన కూర మీద కొంచెం ఇంగు కారం వేసి కలిపేసుకుంటే, ఇంగు కారం అంటే ఆవాలు, జీలకర్ర, ఇంగువ పోపు వేసేసుకుని ఎండుమిరపకాయలు కారం వేసి వేయించుకున్నది అనమాట. ఇంతే. ఈ కలగలుపు కూర చపాతీలకు కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇది ఈ పూట నేను చేసిన వంట.